Tollywood senior hero megastar Chiranjeevi గారు మల్లిడి వశిష్ఠ దర్శకత్వంలో హీరోగా విశ్వంభర సినిమా చేస్తున్న సంగతి మనకందరికీ తెలిసిందే. ఇక ఈ సినిమా టైటిల్ని కాన్సెప్ట్ వీడియోను సంక్రాంతి పండుగకు రిలీజ్ చేయగా ఆ వీడియోకి ఎంత రెస్పాన్స్ వచ్చిందో చూశాం. ఈ సినిమా షూటింగ్ని ఇప్పటికే మొదలుపెట్టిన సంగతి మనకందరికీ తెలిసిందే. కొంతవరకు షూటింగ్ను పూర్తి చేసుకుంది కూడా. ఇప్పుడు ఈ సినిమా గురించి మరో ఇంట్రెస్టింగ్ న్యూస్ వినిపిస్తోంది. ఈ సినిమా ప్రస్తుతం షూటింగ్ దశలో ఉన్న సంగతి తెలిసిందే. ఇక ఈ సినిమా షూటింగ్లో చిరు మరోసారి తన డెడికేషన్ చూపించినట్లు తెలుస్తోంది. ఈ నేపథ్యంలోనే ఈ సినిమాలోని పలు యాక్షన్ సీక్వెన్స్ ఉండగా ఈ సీక్వెన్స్ని ఎలాంటి డూప్ లేకుండా మెగాస్టార్ చిరంజీవి గారు తానే స్వయంగా చేస్తున్నట్లు సమాచారం అందుతోంది. అంతేకాదు, బురదలో ఒక యాక్షన్ సీక్వెన్స్ ఉంటుందట. ఈ యాక్షన్ సీక్వెన్స్లో కూడా చిరు స్వయంగా నటిస్తున్నాడట. దీంతో మెగాస్టార్ చిరంజీవి గారి డెడికేషన్ను చూసి చిత్ర యూనిట్ సైతం ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారట. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఇండస్ట్రీలో. ఇకపోతే ఇదిలా ఉండగా ఈ మూవీ తదుపరి షెడ్యూల్ కోసం మెగాస్టార్ చిరంజీవి గారు ఆంధ్రప్రదేశ్లోని పిఠాపురంకి వెళ్తున్నారట. ఈ న్యూస్ వైరల్ అవుతుండగా అక్కడి నుండి పవన్ కళ్యాణ్ గారు ఏపీ ఎన్నికల్లో పోటీ చేస్తుండటంతో తన తమ్ముడి ప్రచారానికి వెళ్తున్నారని కొందరు అంటున్నారు. ఏదేమైనా ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది. ఇకపోతే సోషల్ ఫ్యాంటసీ నేపథ్యంలో తెరకెక్కుతున్న ఈ సినిమాలో త్రిష హీరోయిన్గా నటిస్తోంది. ఈ సినిమాను భారీ బడ్జెట్తో ఈవీ క్రియేషన్స్ బ్యానర్పై నిర్మాతలు వి వంశీకృష్ణారెడ్డి, ప్రమోద్ ఉప్పలపాటి, విక్రమ్ రెడ్డి నిర్మిస్తున్నారు. ఎంఎం కీరవాణి సంగీతం అందిస్తున్న ఈ మూవీకి చోటకే నాయుడు ఫోటోగ్రఫీ అందించనున్నారు. ఈ సినిమాను వచ్చేడాది సంక్రాంతికి రిలీజ్ చేయనున్న విషయం మనకందరికీ తెలిసింది.